తిరువూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారి ఆయన ఓవర్ యాక్షన్, ఆయన అతికి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకుల కుటుంబాలు కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. అండ్ ఆయన నియోజకవర్గంలోనే కాకుండా తెలుగుదేశం పార్టీలో కూడా కొన్ని తీవ్ర వివాదాస్పదం అవుతూ ఉన్నాయి, చర్చనీయాంశం అవుతూ ఉన్నాయి. ఆయన ప్రవర్తన శృతిమించి వెళ్తూ ఉంది అని తాజాగా మనం నిన్న కూడా చూసాం. ఆయన డైరెక్ట్గా విలేకరులను ఉద్దేశించి ఒక్కొక్క నా కొడుకును గొడ్డలు ఓడదీసి కొడతానంటున్నారు. ఎక్కడో ఇసుక దోపిడీ జరిగితే ఆ ఇసుక దోపిడీ న్యూస్ రాస్తూ ఉన్నారు అని, అది అధికారుల దృష్టికి వెళ్తూ ఉంది అని, ఇంకొకసారి రిపీట్ అయితే ఒక్కొక్క నా కొడుకును గుడ్డలు ఊడదీసి కొడతాను అన్నారు ఆయన. అదే సమయంలోనే తెలుగుదేశం పార్టీ నాయకులను ఉద్దేశించి కూడా ఈ నా కొడుకులు ఒక్కోడు నా అండ చూసుకొని రెచ్చిపోదాం అనుకుంటున్నారేమో, నా దగ్గర అణిగిమణిగి ఉండాలి అని చెప్పి రకరకాలుగా తిడుతూ, ఆయన ఎవరో చిట్యాల సర్పంచ్ ఉంటారట, శ్రీనివాస చిట్యాల, తెలుగుదేశం పార్టీ సర్పంచ్ చిట్యాలట, అదే కాన్స్టిట్యున్సీ. అతను పేకాట ఆడుతూ ఎక్కడో మరి పోలీసులు కేసు పెట్టారు, పోలీసులకు దొరికారు. ఆ సర్పంచ్ పేకాట ఆడుతూ పోలీసులకు పట్టుబడ్డాడు. సిగ్గుంటే ఇంకా సర్పంచ్గా ఉంటాడా, నాకు ఎదురు పడితే చెప్పు తీసుకొని కొడతాను అని చెప్పి ఆ టీడీపీ సర్పంచ్ను బూతులు తిట్టారు. ఆ టీడీపీ సర్పంచ్ వాళ్ళ భార్య విఆర్ వాట, ఆమెను టార్గెట్ చేశారట. సో ఈ వేధింపులు తట్టుకోలేక ఆ విఆర్ కవిత అట ఆమె పేరు, ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఆసుపత్రిలో ఆమెకు సీరియస్గా ఉందట, చికిత్స అందిస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ సర్పంచ్ను వాళ్ళ భార్య విఆర్ఓ ఆ ఎమ్మెల్యే వేధింపులు తట్టుకోలేక మా కుటుంబాన్ని టార్గెట్ చేశారు, అందరి ముందు దారుణంగా తిడుతూ ఉన్నారు, చెప్పుతో కొడతా నా కొడక అని దూషిస్తున్నాడు అని చెప్పి ఏకంగా ఆమె ఆత్మహత్య ప్రయత్నమే చేసింది. వాస్తవానికి ఈ ఆయన ఎమ్మెల్యే అయిన ఫస్ట్ రోజు నుంచి కూడా మరి ఈయన వివాదాల వైపు వెళ్తూ ఉన్నాడో, వివాదాలు ఈయన వెతుక్కుంటూ వస్తూ ఉన్నాయో తెలియదు. కార్ రూఫ్ ఎక్కిపోయి బుల్డోజర్లు వేసుకొని జేసీబీ వేసుకొని పోయి ఇల్లు కూల్చేసే ప్రయత్నాలు చేయడాలు, ఆఫీసులు కూల్చేసే ప్రయత్నాలు చేయడాలు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉన్నారు. అంటే చెప్పుతో కొడతా, గుడ్డలు కూడా తీసి కొడతా, ఇంకే ఏముంది నెట్టింట కూడా ఇంక అటువైపు నుంచి ఎవరైనా కనుక ఒక మాట అంటే దళిత కార్డు బయటకు తీస్తారు అని చెప్పి కూడా నెట్టింట కూడా ఈయన మీద విమర్శలు చేసే వాళ్ళ సంఖ్య కూడా రోజు రోజుకు పెరుగుతూ ఉంది. మరి ఎక్కడ తప్పు జరుగుతుందో ఎమ్మెల్యే గారు సరిదిద్దుకొని ముందుకెళ్తారు, నా పంతా ఇంతే, ఎవ్వడికి తగ్గేదా లేదని చెప్పి ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ పోతారో తెలియదు.